మన జీవితం మన చర్యల ఫలితమే. కాని చేసిన పాపాల నుంచి తప్పించుకోవచ్చా? కర్మ రాసిన రాతను మార్చుకోవచ్చా? ఒక యువకుడు, జీవితంలో ఎన్నో తప్పులు చేసినవాడు, తప్పించేందుకు మార్గం కావాలని హిమాలయాలకు బయలుదేరాడు. రోజులు గడిచాయి. పర్వతాలను దాటి ఒక వృద్ధ సన్యాసిని చేరుకున్నాడు. అతని ప్రశ్న ఒక్కటే: గురూజీ, నేను చేసిన కర్మలనుంచి ఎలా విముక్తి పొందాలి? సన్యాసి ఉపదేశం: బాలకా, ఈ లోకంలో ఎవ్వరూ తమ కర్మలనుంచి తప్పించుకోలేరు. కాని తప్పించగలరు. కర్మ అనేది నీడలా ఉంటుంది. అది వదిలిపెట్టదు. కాని ఒకటి తెలుసుకో, పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, సేవ అనే మూడు మార్గాల్లో కర్మను తగ్గించుకోవచ్చు. 1. పశ్చాత్తాపం. నీవు చేసిన తప్పులను నిజమైన మనస్సుతో అంగీకరించాలి. హృదయపు లోతుల్లో నిందను ఒప్పుకుని మానసికంగా మారాలి. 2. ప్రాయశ్చిత్తం. తప్పులకు తగిన మార్గంలో ప్రాయశ్చిత్తం చేయాలి. అది ఉపవాసం కావచ్చు, సేవ కావచ్చు, జపం కావచ్చు. ఇది మనసు శుద్ధికి మార్గం. 3. సేవ. ఇది అత్యున్నత మార్గం. నీవు సమాజానికి సేవ చేస్తే నీ పాపాలు స్నానం చేసినట్టు క్లీన్ అవుతాయి. నీ దురితాలు మెల్లగా తొలగపోతాయి. సందేశాత్మక భాగం. గురువు మాటలు యువకుడి మనసును మార్చేశాయి. వాడు తిరిగే తన ఊరికి వచ్చాడు. పాత తప్పుల పట్ల చింతించాడు. సేవను ప్రారంభించాడు. అనాథ ఆశ్రమంలో పనిచేశాడు. గూడులు కడిగాడు. పాపానికి మార్గంగా ఉపయోగించిన చేతులను ఇక సేవకే అంకితం చేశాడు. కొన్నేళ్ల తరువాత అదే యువకుడు ఒక మంచి ఉపాధ్యాయుడయ్యాడు. ప్రజల జీవితాలను మార్చే మార్గదర్శకుడయ్యాడు. ప్రజలు ఆయనను గౌరవంతో ధర్మబోధుడు అని పిలిచారు. మీరు కూడా గతంలో తప్పులు చేసినవారు అయితే భయపడకండి. మార్పు ప్రారంభించండి. సేవ చేయండి. నిజమైన పశ్చాత్తాపంతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే కర్మను పూర్తిగా తుడిచేయలేమో కాని దాని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఈ ఉపదేశం మీ హృదయాన్ని తాకిందా? ఇంకొంతమందికి ఇది మార్గదర్శకమవుతుందని అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పకుండా షేర్ చేయండి.